హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్గా తోటకూర ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక పెద్ద సైజులో ఉన్న కట్టెను తీసుకొని ముక్కలుగా కట్ చేసి నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకొని పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 9 నుంచి 10 వరకు వెల్లుల్లి రెమ్మల్ని ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఈ తోటకూర ఫ్రైలో వెల్లుల్లి రెమ్మల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే 3 లేదా 4 పచ్చిమిరపకాయల్ని ఇలా చీలికలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ముందుగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న తోటకూరని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా తోటకూర వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తోటకూర నుంచి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వాటర్ మొత్తం పోయి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.